తిరుమల లడ్డు కల్తీ వివాదం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మంత్రి పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటి వ్యాఖ్యల వల్ల ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి భక్తుల యొక్క మనోభావాలు ఏ విధంగా దెబ్బతిన్నాయో మనం చూసాం. ఆనాడు అది ఎంత పెద్ద వివాదం అయిందో కూడా మనం చూసాం. వీళ్ళ రాజకీయ ప్రయోజనాల కోసం దేవుళ్ళను కూడా లాగడం జరిగింది. దేవుడి యొక్క ప్రసాదాన్ని కూడా రాజకీయాల్లో వాడుకోవడం జరిగింది. ఆనాడు పవన్ కళ్యాణ్ గారు భలే యాక్టింగ్ చేశాడు, మామూలుగా చేయలే. లడ్డూలో కల్తీ జరిగిపోయింది, యానిమల్ కొవ్వు కలిపేశారు, ఆనాడు జగన్మోహన్ రెడ్డి చేసేశాడు, ఆనాడు TTD chairman YV Subbareddy, Bhumana Karunakar Reddy గారు చేసేశారు అని చెప్పేసి ఏ విధంగా గత ప్రభుత్వం మీద నిందలు వేశారు, ఏ విధంగా గత ప్రభుత్వం మీద లేనిపోని ఆరోపణలు చేశారు, ఏ విధంగా తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి భక్తుల యొక్క మనోభావాలను దెబ్బతీశారో మనందరం కూడా చూసాం. ఆనాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇమ్మీడియట్గా రియాక్ట్ అయ్యి సుప్రీంకోర్టు జడ్జీల గారికి లేఖలు రాయడం, అదేవిధంగా తన లీగల్ సెల్ ద్వారా సుప్రీంకోర్టులో పిటిషన్లు వేయడం చాలా ఫాస్ట్గా చేయడం వల్ల సుప్రీంకోర్టు ఇన్వాల్వ్మెంట్ అయ్యి ఈ సమస్యకి పరిష్కారం ఇలా కాదు అని చెప్పేసి ఒక కమిటీని ఏర్పాటు చేసి సిబిఐ అధికారులను, అదేవిధంగా ఏపీ రాష్ట్రానికి సంబంధించి పోలీస్ అధికారిని, ఫుడ్ సేఫ్టీకి సంబంధించి అధికారులను కూడా ఆ కమిటీలో నియమించడం, వాళ్ళు దాని మీద ఇన్వెస్టిగేషన్ చేయడం చాలా ఫాస్ట్గా జరగడం జరిగింది. ఈ క్రమంలో సుప్రీంకోర్టు కొన్ని కీలక వ్యాఖ్యలు కూడా చేసింది తిరుమల లడ్డు వివాదానికి సంబంధించి. ఎందుకంటే డే వన్ నుంచి చెప్తున్నానంటే మాటే, లడ్డూలో ఎటువంటి కల్తీ లేదు, దాంట్లో వాడాల్సినటువంటి నెయ్యి వాడుతూనే ఉన్నారు, ఆ నెయ్యిలో కూడా ఎక్కడా కానీ కల్తీ లేదు అని చెప్పేసి డే వన్ నుంచి ప్రతి ఒక్కరు కూడా చెప్తున్నారు. ఎవరైతే సరఫరా చేశారో నెయ్యి వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. అయినా కానీ పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా దాని మీద రాజకీయం చేశారో కూడా మనం చూసాం. దానికి సంబంధించి సుప్రీంకోర్టు కొన్ని కీలక వ్యాఖ్యలు కూడా చేసింది ఈరోజు. ఆ వార్త ఎక్కడ కానీ కనిపించలేదు. లడ్డు కల్తీ ఏ విధంగా అయితే ప్రపంచవ్యాప్తంగా ఇమ్మీడియట్గా స్ప్రెడ్ అయిపోయిందో వార్త, ఏదైతే పవన్ కళ్యాణ్ గారి కింది నుంచి పైకి మెట్లు కడిగాడో, ఏ విధంగా పవన్ కళ్యాణ్ గారు ఆనాడు సనాతన ధర్మ పరిరక్షకుడు అని చెప్పేసి కాషాయ వస్త్రాలు వేసి ఏ విధంగా గుళ్ళు మెట్లు కడిగారు, అది బాగా వైరల్ అయ్యాయి. ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారి మీద నిందలు వేశారు, జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆరోపణలు చేశారు. కానీ ఈనాడు సుప్రీంకోర్టు చేసినట్టు వ్యాఖ్యలు ఏ మీడియాలోనూ రాలేదు, ఏ మీడియాలోనూ చూపించడం లేదు.
ఆనాడు ఆ వార్త ఎంత బాగా స్ప్రెడ్ అయిందో ఈనాడు సుప్రీంకోర్టు చేసినటువంటి వ్యాఖ్యలు ఎక్కడా కానీ కనిపించట్లే. ఆ వార్త వెళ్ళినంత స్పీడ్లో ఈ వార్త వెళ్ళడం లే, ప్రజలకు తెలియట్లే. ఇంతకే సుప్రీంకోర్టు చేసినటువంటి వ్యాఖ్యలు ఏమిటి? తిరుమల లడ్డు వివాదం మీద సుప్రీంకోర్టులో విచారణ జరిగింది. లడ్డూలో కల్తీ జరిగిందని నిర్ధారించారా? లడ్డూలను టెస్టింగ్ పంపారా? కల్తీ జరిగిందని గుర్తించిన తర్వాత ఆ నెయ్యిని లడ్డూ తయారీలో వినియోగించారా? అలా వినియోగించినట్టు ఆధారాలు లేవు కదా. విచారణ జరగకుండానే లడ్డూ కల్తీ జరిగిందని ప్రకటన చేయడం భక్తుల మనోభావాలు దెబ్బతీస్తుంది అనేసి సుప్రీంకోర్టు ధర్మాసనం వ్యాఖ్యానించడం కూడా జరిగింది. ఆనాడు పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ఏ ఎవిడెన్స్తో ఆనాడు లడ్డూలో కల్తీ జరిగిందని చెప్పేసి మాట్లాడారు? బహిరంగ సభలో ఎందుకు మాట్లాడారు? ప్రెస్ మీట్లలో ఎందుకు మాట్లాడారు? ఒక రెస్పాన్సిబిలిటీ, ఒక రాజ్యాంగబద్ధ పదవి, ఒక రాజ్యాంగ పదవిలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి, అదేవిధంగా మంత్రులు లడ్డూ కల్తీ మీద ఎటువంటి ఎవిడెన్స్ లేకుండా, ఎటువంటి ఆధారాలు లేకుండా ఎలా వర్బల్గా మాట్లాడతారు? కల్తీ జరిగిందని చెప్పేసి మీ దగ్గర ఏమైనా ఎవిడెన్స్ ఉందా? లేదు. లడ్డూ తయారీలో ఏమైనా సరే వినియోగించారని చెప్పేసి మీ దగ్గర ఏమైనా ఆధారాలు ఉన్నాయంటే లేవు. అలా వినియోగించినట్టు ఆధారాలు లేవు. విచారణ కూడా ఏమీ జరగలేదు. విచారణ జరగకుండానే లడ్డూలో కల్తీ జరిగిందని చెప్పేసి ప్రకటన చేయడం భక్తుల యొక్క మనోభావాలు దెబ్బతీయడమే అనేసి సుప్రీంకోర్టు వ్యాఖ్యానించింది. ఇది ముమ్మాటికి ఆనాడు చంద్రబాబు నాయుడు గారు, ఆనాడు పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటి వ్యాఖ్యలే తప్పుడు వ్యాఖ్యలు, తప్పుడు ఆరోపణలు అని చెప్పేసి సుప్రీంకోర్టు కూడా తేల్చి చెప్పడం జరిగింది. ఎందుకంటే రాజకీయాలు చేయాలి, ఎంతవరకు చేయాలో అంతవరకే చేయాలి. రాజకీయ నాయకులనే రాజకీయంతోనే దెబ్బ కొట్టాలి, అంతేగాని దేవుళ్ళను రాజకీయాల్లోకి లాగడం, మళ్ళీ అక్కడ ఇలాంటి తప్పుడు ప్రచారాలు చేయడం, తప్పుడు ఆరోపణలు చేయడం, భక్తుల యొక్క మనోభావాలను దెబ్బతీయడం ఎంతవరకు సమంజసమో ప్రజలందరూ కూడా ఆలోచన చేయాల్సిన అవసరం కూడా ఉంది. సుప్రీంకోర్టు చేసినటువంటి వ్యాఖ్యలు ఇవి. ఈ వార్తలు, ఈ వ్యాఖ్యలు ఎక్కడైనా ప్రజల్లోకి వెళ్ళవు. ఎందుకంటే చూపించే మీడియా లేదు, చూపించే ఎవరు లేరు, చూపించేదానికి ఎవరు లేరు. అంతా వన్ సైడ్ న్యూస్ ఛానల్స్ ఉండేటివన్నీ కూడా కనిపించవు, చూపించరు. వీటినన్నింటిని కూడా ప్రజలందరూ కూడా తెలుసుకోవాల్సిన అవసరం కూడా ఉంది.